నమస్తే, welcome to the view point. ఈజీగా వస్తుందని పర్సనల్ లోన్ తీసుకుంటున్నారా? అయితే ఈ లాజిక్ మిస్ కాకుండా చూడండి. బ్యాంకులు ప్రీ అప్రూవ్డ్ పర్సనల్ లోన్స్ని కాస్త ఈజీగా మార్చేశాయి. మరి ఇలాంటి పర్సనల్ లోన్ తీసుకుంటున్నారా? ఇందులో ఉండే చిక్కులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు పర్సనల్ లోన్స్ ఇచ్చే సౌలభ్యం చాలా సాధారణంగా మారిపోయింది. బ్యాంక్ యాప్స్, ఫిన్టెక్ ప్లాట్ఫామ్లు, SMS ద్వారా ప్రీ అప్రూవ్డ్ ఆఫర్లు అన్నీ ఒక్క క్లిక్లో అందుబాటులో ఉన్నాయి. ఈ సౌలభ్యం వలన కొద్దిగా ఆఫర్ చూడగానే మనం అంగీకరించడం సులభం. కానీ అప్రమత్తంగా లేకపోతే మాత్రం చిక్కుల్లో పడాల్సి వస్తుంది. పర్సనల్ లోన్ తీసుకోవడానికి ముందు అడగాల్సిన 5 ముఖ్యమైన ప్రశ్నల్ని ఇప్పుడు తెలుసుకుందాం. మీరు గమనించాల్సిన మొదటి అంశం వడ్డీ రేటు. నిజానికి వడ్డీ మాత్రమే కాకుండా లోన్ మొత్తం ఎలా పనిచేస్తుందో కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్రతి లెండర్ డబ్బు సాధించడానికి వివిధ మార్గాలను ఉపయోగిస్తూ ఉంటారు. అందులో కొందరు వడ్డీ ద్వారా, అలాగే ఫీజుల ద్వారా, అలాగే పెనాల్టీల ద్వారా, మరికొందరు మూడింటిని కలిపి వసూలు చేస్తూ ఉంటాం. మనం ఎక్కడ ఎక్కువగా చెల్లిస్తున్నామో గుర్తించడం చాలా అవసరం. వడ్డీ రేటు ముఖ్యమే, కానీ అది స్థిరమా లేదా మారవచ్చా అనేది కూడా తెలుసుకోవాలి. కొన్ని లోన్స్ మొత్తం కాలం స్థిర రేటుపై ఉంటాయి, కొన్ని మారవచ్చు. చాలామంది ఈఎంఐ మాత్రమే చూస్తారు, కానీ చిన్న రేటు తేడాలు కూడా 24 నుండి 60 నెలల్లో పెద్దగా పెరుగుతాయి. బ్యానర్లో చూపే రేటు అంటే మీరు పొందే రేటు కాదు. చివరి సంఖ్య మీ క్రెడిట్ స్కోర్, ఆదాయం ఉన్న లోన్స్, లెండర్తో సంబంధం లాంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఇక రెండో అంశం ప్రాసెసింగ్ ఫీజులు, ఇన్సూరెన్స్ గురించి. వీటి వల్ల బ్యాంక్ అకౌంట్లో వచ్చే డబ్బు తగ్గవచ్చు. అప్ ఫ్రంట్ ఫీజు వల్ల మీరు అనుకున్న డబ్బు కూడా రాకపోవచ్చు. లోన్ మంజూరైన తర్వాత ఖాతాలోకి ఎంత డబ్బు క్రెడిట్ అవుతుంది అనే విషయం మనం తెలుసుకోవాలి. ఉదాహరణకు లోన్ 5 లక్షలు అయినా మీకు మాత్రం 4,85,000 మాత్రమే క్రెడిట్ కావచ్చు. కానీ మీరు 5 లక్షలకు వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. మూడోది ప్రీ పేమెంట్ ఛార్జీల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలామంది తమ లోన్ని పూర్తి కాలం కొనసాగించరు. అంటే 5 ఏళ్లకో లేదా 3 ఏళ్లకో లోన్ తీసుకున్నా అంతకన్నా ముందే లోన్ క్లోజ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల హిడెన్ ఛార్జీలు భారమవుతాయి. మీకు ఇచ్చే లోన్లో పార్ట్ ప్రీ పేమెంట్ అనుమతిస్తారా? లాక్ ఇన్ పీరియడ్ ఉందా? ఫోర్ క్లోజర్ ఛార్జీ ఎంత అని తెలుసుకోవాలి. కొంచెం ఎక్కువ వడ్డీ రేటు ఉన్నా సరే సులభమైన ప్రీ పేమెంట్ ఉంటే లోన్ భారం కాకపోవచ్చు. నాలుగోది ఈఎంఐ. తక్కువ ఈఎంఐ ఉంటుందని ఎక్కువ టెన్యూర్ ఎంచుకుంటారు. దీనివల్ల వడ్డీ ఎక్కువ అవుతుంది. ఈఎంఐ కాకుండా మొత్తం రీపేమెంట్ చూడాలి. లోన్ ఫ్లెక్సిబుల్ ఉందా అనే అంశం కూడా మనం చూడాలి. ఈఎంఐ తేదీ మార్చగలమా? అలాగే పదవీ కాలం తగ్గించగలమా? అదనపు చెల్లింపు సులభంగా చేయగలమా అనే వివరాలు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఇక ఐదో విషయం పెనాల్టీల గురించి తెలుసుకోవాలి. బ్యాంక్ గ్లిచ్ లేదా టైమింగ్ మిస్ మ్యాచ్ వల్ల మీరు ఒక్కోసారి ఛార్జీలు పడతాయి. బౌన్స్ ఛార్జీలు వడ్డీని వేగంగా విధిస్తారు. క్రెడిట్ బ్యూరోకు త్వరగా రిపోర్ట్ చేస్తారు. అందుకే లోన్ సైన్ చేసే ముందు లేట్ ఫీజ్ ఛార్జీలు, బౌన్స్ ఫీజులు